అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. మొట్టమొదటిసారిగా బహిరంగ రాజకీయ ప్రకటన చేయబోతున్నా. దానికంటే ముందు యావత్ హిందూ సమాజానికి, భారతీయ ప్రజలందరికీ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. ఆ ప్రకటన ఏమిటి అంటే, మన భాగ్యనగర్ ఎంపీ అభ్యర్థిగా నిలబడుతున్నటువంటి మన కొంపల్లి మాధవీలత గారికే ఈసారి మనం ఖచ్చితంగా ఓటు వేసి తీరాలి. భువనగిరి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా నించున్నటువంటి మన బుర్రా నరసయ్య గౌడ్ గారికి ఈసారి మనం ఖచ్చితంగా ఓటు వేసి తీరాలి. వీరికే ఎందుకు ఓటు వేయాలి? వీరిలో ఉన్నటువంటి అంత ప్రత్యేకత ఏమిటి? మన హిందూ సమాజానికి వీళ్ళకి ఉన్నటువంటి లింక్ ఏంటి? ఎందుకు ఈసారి ఇంత బహిరంగ ప్రకటన చేయవలసి వచ్చింది అనడానికి రెండు వీడియోలు వారికి సపరేట్ సపరేట్ గా నేను పెట్టబోతున్నా. ఆ తర్వాత నిర్ణయం మీరే తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే వీరి యొక్క గెలుపు హిందూ సమాజానికి ఆత్మ గౌరవ పరీక్షగా మారింది. మరొక విషయం చెప్పాలి, 500 సంవత్సరాల తర్వాత మన అయోధ్య నగరంలో మనం శ్రీరామ నవమి దివ్య భవ్య రామ మందిరంలో చేయడానికి మనకి దోహదం చేసినటువంటి ఈ బీజేపీ పార్టీకి ఖచ్చితంగా ఈసారి మనం రుణపడి తీరవలసిన సందర్భం. ఎవరైతే శ్రీరామ నవమి రోజు ఈ రోజు శ్రీరాముడి మీద భక్తి శ్రద్ధలతో గౌరవంతో పూజలు చేసుకుంటున్నారో, జై శ్రీరామ్ అంటున్నారో వాళ్ళందరూ కూడా కనీస కృతజ్ఞతగా బీజేపీ పార్టీకి కనీస ఓటు మద్దతు ఇవ్వాల్సి ఉంటుంది. ఇంతమంది బీజేపీలో ఉన్నప్పటికీ నేను బుర్రా నరసయ్య గౌడ్ గారికి అలాగే మాధవీలత గారికి మాత్రమే ఎందుకు మద్దతు తెలిపాను, వారి యొక్క గొప్పతనం ఏంటనేది నేను నెక్స్ట్ వీడియోలో తెలియపరుస్తున్నాను. అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతకి జై. నేను మీ కేడిఆర్. మరొకసారి అందరికీ కూడా శ్రీరామ నవమి శుభాకాంక్షలు. స్వస్తి.